ఇలా వేయించుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని డీప్ ఫ్రై చేసిన తర్వాత ఇలా కారంలో వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న కారంలో వేసి బాగా కలపాలన్నమాట. చాలా బాగుంటుంది, నెల వరకు స్టాక్ ఉంటుంది కారము. కాకరకాయ కారం ఇది వేడి వేడి అన్నంలో వేసుకుని తింటుంటే సూపర్గా ఉంటుంది. షుగర్ పేషెంట్లకు కానీ కాకరకాయ కూర చాలా మంచిది. అండి అందరికీ నమస్కారం అండి. నేను సుధారాణి. ఈరోజు కాకరకాయల కారం తయారీ విధానం చేసి చూపిస్తాను చూడండి. ఇవి హాఫ్ కిలో కాకరకాయలు బాగా నవనవలాడుతా తాజాగా ఫ్రెష్గా మంచి కాయలు ఇలాంటివి ఎంచుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయలు అరకిలోని వాటిని ఇలా వాటర్లో వేసి శుభ్రంగా కడుక్కొని నీట్గా పెట్టుకోవాలి. కాకరకాయలని వాష్ చేసి తర్వాత ఈ పక్కన పైన సన్న ఇదంతా ఫీల్ చేసి రౌండ్గా అంగుళం చిన్న చిన్న ఒక ఇంచు మందంతో ముక్కల్ని కట్ చేసుకుందాము. ముక్కల్ని కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న ఈ కాకరకాయ ముక్కల్లో మొత్తాన్ని ఒక గిన్నెలో వేసేసి తర్వాత ఒక గ్లాసు మజ్జిగ పోద్దాం. ఒక స్పూను పసుపు, కల్లుప్పు ఒక స్పూను, తర్వాత 2 స్పూన్లు చక్కెర, చేదు విరగటానికి అన్నమాట. నెక్స్ట్ చింతపండుని ఇదిగో ఈ మాత్రం వేసుకొని నానబెట్టుకుంచుకున్నది ఇది. దీన్ని పిసికి వాటర్ పోద్దాం దీనిలో. ఇలా మొత్తాన్ని కలిపి ఉడికించుకుందాం పొయ్యి మీద పెట్టి. కాకరకాయలని పొయ్యి మీద పెట్టి ఉడుకుతున్నది తీసేద్దాం. ఇంకా ఉడికింది. ఇవి వాటర్ అంతా వడపోసుకొని తర్వాత కొంతసేపు ఆరబెట్టుకోవాలి. దబ్బల్ని దించుదాం. ఇంకా ఇప్పుడు బాండీలో ఇవన్నీ వేయించుకుందాం ఒక్కొక్కటిగా. అరకప్పు వేరుశనగపప్పు, అరకప్పు తెల్ల నువ్వులు, ఒక తెల్లగడ్డ వెల్లుల్లి, 3 కరివేపాకు రెమ్మలు, 2 స్పూన్ల జీలకర్ర, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ ధనియాలు, 1 స్పూను ఉప్పు, ఒక 3 స్పూన్లు కారం అనమాట, కూరల కారం. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా వేయించుకుందాం.
వేరుశనగపప్పు వేయించాము. తర్వాత దీన్ని తెల్ల నువ్వులు కూడా వేయించాను, మీకు చూపించలేదు కదా. తర్వాత కరివేపాకు, ధనియాలు, జీలకర్ర వీటిని కూడా వేయించుకుందాం. ధనియాలు జీలకర్రను కూడా వేయించుదాము. వేయించి వీటిలో వేసుకొని కారం వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ధనియాలు, వేరుశనగపప్పు, నువ్వులు వీటన్నిటిని మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకున్న తర్వాత వెల్లుల్లి, కారము, ఉప్పుని కూడా వేసి మొత్తాన్ని వేసి మిక్సీ పట్టుకుందాం. కారం మిక్సీ పట్టుకున్న తర్వాత నెక్స్ట్ దబ్బలన్నీ నూనె వేడెక్కింది, ఆయిల్ పోసుకున్నాం, వేడెక్కింది. హలో పెట్టుకొని కొంచెం కొంచెంగా వేయించుకోవాలి. ఆయిల్లో బాగా డీప్ ఫ్రై అవ్వాలి. ఇలా దగ్గరుండి వేయించుకోవాలి మొత్తాన్ని. డీప్ ఫ్రై అయిపోయింది కదా, తీసి పక్కన పెట్టుకొని నెక్స్ట్ వాయిని కూడా వేయించుకుందాం. నెక్స్ట్ వాయి కూడా వేయించుకుందాం. ఇలా వేయించుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని డీప్ ఫ్రై చేసిన తర్వాత ఇలా కారంలో వేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న కారంలో వేసి బాగా కలపాలన్నమాట. చాలా బాగుంటుంది, నెల వరకు స్టాక్ ఉంటుంది కారము. కాకరకాయ కారం ఇది వేడి వేడి అన్నంలో వేసుకుని తింటుంటే సూపర్గా ఉంటుంది. షుగర్ పేషెంట్లకు కానీ కాకరకాయ కూర చాలా మంచిది. సాల్టు కారాలు కరెక్ట్ చేసుకోండి కలిపేటప్పుడు. గుమగుమలాడిపోతుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది.
చక్కగా అంతా పట్టేసింది కదా. పిల్లలకి మనం హైదరాబాద్ అయినా పిల్లలు చక్కగా పంపించవచ్చు. నెల రోజుల వరకైనా తినచ్చు. కారం రోజు కొంచెం అన్నంలో వేసుకొని చాలా బాగుంది. ఇంతేనండి కారం చేయ విధానం. టేస్ట్ చూసి చెప్తాను. చాలా బాగుంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.